కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ JayaKanthan గారు రాసిన పూలు...కొనలేదా పూలు. శివాలయంలో సంధ్యాకాల పూజాగంట గణగణమంటూ మోగుతోంది. సాయంకాలపు సంధ్యలో గర్భగుడిలో వెలిగే జ్యోతిని వీధిలో నుండే దర్శించుకున్నాడు రాజారాం. హరహరా హరహరా అన్న శబ్దం బయటకు వినిపించింది. పూజ ముగిసేంతవరకు కళ్ళు మూసుకొని అక్కడే నిలబడ్డ రాజారాం అది పూర్తయ్యాక తన ముందున్న చెప్పుల్ని దగ్గరికి లాక్కొని కాళ్లకు తగిలించుకున్నాడు. నడుము కట్టుకున్న అంగవస్త్రాన్ని విదిల్చి భుజంపై వేసుకున్నాడు. మోచేతికి చిలుంపట్టిన క్యారియర్ ఊగిసలాడింది. క్యారియర్ని బాగా తోమాలి. నాలుగు రోజులు పైనే అయింది. తళతళలాడేటట్టు తోమడం మన వల్ల అవుతుందా? ఆమె ఉండి ఉంటే అంటూ ఒక దీర్ఘ నిట్టూర్పు విడిచి ముందుకు దారితీశాడు. పూలు...కొనలేదా పూలు? ఆ గొంతు వినగానే తలకు రాయి తగిలినట్టుగా ఒక్క క్షణం విలవిల్లాడిపోయాడు రాజారాం. పూలు...కొనలేదా పూలు? ఆమె తననే అడుగుతోందని అతనికి తెలుసు. ఆమె వైపు కూడా చూడకుండా గబగబా ముందుకు నడిచాడు. పూలు...కొనలేదా పూలు? పూలు...కొనలేదా పూలు? తల పగిలిపోతున్నట్టుగా అనిపించింది అతనికి. భుజం మీదున్న అంగవస్త్రాన్ని తీసి తలకు చుట్టుకుని వేగంగా నడిచాడు. వీధి మలుపులో ఆగాడు. ఒకసారి తనలో తాను అనుకున్నాడు, పూలు...కొనలేదా పూలు? అతడి గొంతు గద్గదమైపోయింది. తలగుడ్డను విప్పి ముఖానికి అదిమి పట్టి తుడుచుకున్నాడు. అతడి వీపు వంగిపోయి భుజాలు ఎగిరెగిరి పడ్డాయి. గుడ్డ కొసను ఉండచేసి నోట్లో కుక్కుకున్నాడు. వీధిలైటు వెలుగులో అతడి కళ్లలో పొంగిన కన్నీళ్లు తలుక్కుమన్నాయి. శివాలయం పక్కనున్న అగ్గిపెట్టెల ఫ్యాక్టరీలో రాజారాం పనిచేసేవాడు. దాదాపు పదిహేనేళ్లుగా రాజారాంకు ఆ ఊళ్ళోని రావి చెట్టు కిందున్న సర్వేశ్వరునితో పరిచయం ఉంది. తళతళ్లాడే ఇత్తడి క్యారియర్తో, చద్దన్నంతో, నుదుట విభూది రేఖలతో, అర్ధనిజారు గళ్ల బనియన్తో అతడికి పని దొరికిన మొదటి రోజున ఆలయం ముందు నిలబడి గబగబా బాధ్యతగా ఒక నమస్కారం పడేసి పరిగెత్తినప్పుడు అతడి వయసు పదిహేనేళ్లు. ఆ రోజు నుండి సర్వేశ్వరునిపై అతడికి అపారమైన నమ్మకం ఏర్పడింది. తనకొక మంచి చోటులో పని దొరకాలని అతడు చేసుకున్న వేడుకోళ్ళు అతడికి మాత్రమే తెలుసు. చెవుల కింది దిగిన పొడవైన నల్లటి గిరద, కోటేరులాంటి నాసిక, దిగువన దాగి ఉన్న కోరమీసం, గడ్డాన్ని దాస్తూ లేచి నిలబడ్డ షర్టు కాలరు, ధోవతిని మద్రాస్ కట్తో కట్టి కాళ్లకు రబ్బర్ షూస్ వేసుకుని ఆలయానికి వచ్చే అమ్మాయిలను ఆకర్షించిన రాజారాం ఆ సర్వేశ్వరునికి మాత్రం దూరం కాలేదు. అప్పుడతడు యువకిషోరం. కొంతకాలానికంతా ఎలాగో అతను మారిపోయాడు. భక్తి శ్రద్ధలతో చేతిలో పూలబుట్టతో జానకమ్మ వెంటరాగా అంగవస్త్రాన్ని నడుముకు బిగించి కట్టుకొని ప్రతి శుక్రవారము వచ్చి అర్చన చేసుకుని వెళ్లే రాజారాంకు ఇవాళ వీధిలోనే నిలబడి గర్భగుడిలోని సర్వేశ్వరుని పాదారవిందాలపై తన హృదయభారాన్ని దించి కన్నీరుతో నిండిన కళ్లతో కొద్ది క్షణాలు తనను తాను మరిచిపోయి దించిన భారాన్ని మళ్లీ ఎత్తుకుని విధిరాత ప్రకారం ముందుకు వెళ్లే ఇవాల్టి రాజారాంను చూస్తే ఆశ్చర్యం అనిపించక మానదు. బుద్ధిచక్షువులకు అతీతమైన మనసు చేసే విన్యాసాల మాయాజాలాన్ని, సూక్ష్మాన్ని స్వయంభువైన ఆ సర్వేశ్వరుడు మాత్రమే గ్రహించగలడు. అవును, అతడు మనిషి జీవితంతో ఆడుకునేవాడు కదా. ఆడుకొని ఆవేదనను అనుభవించి దూరంగా నిలబడి వేడుక చూసే విధిగా విధిరాతగా అతడు ఉన్నాడుగా. అతడికి అన్నీ తెలుసు. అయితే సన్నిధి వీధి మలుపులో పూల అంగడి నడిపే పారిజాతానికి రాజారాం గురించి ఏం తెలుసుంటుంది? రోజూ సాయంకాల సమయాల్లో మల్లెలో మరువమో తీసుకుని టిఫిన్ క్యారియర్లో వేసుకుని ఇంటికి వెళ్ళే ఒక వాడుకదారు అని మాత్రమే తెలుసు తనకి. కొద్ది రోజులుగా దాన్ని అంటే పూలు కొనడం మానేశాడతడు. పూలు కొనలేదా పూలు? అతన్నే చూస్తూ చాలాసార్లు అడిగింది పారిజాతం. అతడు తిరిగి కూడా చూడటం లేదు. ఇంటికెవతైనా వాడిగ్గా వచ్చి పూలిస్తుందో ఏమో అనుకుంది ఆవిడ. రోజూ సాయంకాలం అతడి కోసం ప్రత్యేకంగా రెండు మూరల పూలు విడిగా తీసి ఉంచుతోందిగా. దానికోసమైనా అతడు ఒక్క మాటైనా మాట్లాడొచ్చుగా. ఈరోజు మంచి రోజా పూలున్నాయి, ఈ దినం సన్నజాజులు తీసుకెళ్ళరాదు, రెండు ముద్దబంతులుంచనా? ఇలాగా మాట్లాడి వ్యాపారం చేసే కళలో సిద్ధహస్తురాలైన పారిజాతానికి తన నుండి ఒక వాడుకదారు దూరమైపోవడం ఎంతో బాధ అనిపించింది. ఎప్పుడైనా మరిచినట్టుగా ఆ వాసనలేని అడవిమల్లి సరుకుని ఇచ్చేశానా ఏమిటి? ఎంత ఆలోచించినా రాజారాం ఇంటికి తిరిగి వెళ్ళే సమయంలో పూలు కొనలేదా పూలు అంటూ రాగం తీయడం మాత్రం ఆవిడ మానలేదు. పూలు కొనలేదా పూలు? సమాధానం లేదు. ఒకరోజు, రెండు రోజులు, మూడు, నాలుగు, ఐదు, ఒక వారం, పది రోజులు, పక్షం దినాలు. ఆమె కోరిక నిరాకరింపబడుతూనే వస్తోంది. తనకన్నా మంచి పూలిచ్చేది ఎవత్తై ఉంటుందబ్బా? ఎలాగైనా అతడి వాడుకను మళ్ళీ కొనసాగించాలని నిర్ణయించుకుంది పారిజాతం. ఈశ్వర సన్నిధిలో సంధ్యాకాల పూజా ఘంటానాదము, గర్భగుడిలో పొగదేలి వెలిగే నివేదనా జ్యోతి, పారిజాతం గొంతు, ఆమె దగ్గర కొనే పూలు అతడి దైనందిన జీవితం నుండి దూరం కాలేకపోయాయి. ఇప్పుడు ఉన్నట్టుండి అతడికి ఏమైంది? యంత్రంలా వచ్చి నిలబడుతున్నాడు. సమాజం కోసం శ్రమించి మోసం చేసిన త్యాగిలా పట్టు వదలక సేవ చేస్తున్న పాదరక్షలను వదిలి చేతులను జోడించి నిలబడ్డాడు. భగవంతునితో ఆత్మ లయ కావడం లేదు. మనసు కళ్ళను తెంచుకుంటోంది. చీకట్లో కలిసిపోయి చీకటై, కాంతిలోని వేడి అయి, కాంతిపుంజమై, జీవంలో దాగిన జీవితమై, తల్లికి బిడ్డయై, తల్లై, మగాడికి స్త్రీ అయి, స్త్రీ అయి, స్త్రీ అయి. తర్వాత ఏమైంది? గుండెలో దాచిన పొట్లంలో నుండి విభూదిని చేతికి నిండుగా తీసుకుని తలను నిటారుగా పెట్టి పిచ్చి పట్టిన వాడిలా నుదుటి నిండా రాసుకున్నాడు. స్త్రీ అయి. తర్వాత ఏమైంది? మనసు మెలితిప్పటం ప్రారంభమైంది.
ఇలాగే మట్టిలో కలిసిపోయింది అని చేతిలో ఉన్న విభూదిని గాలిలోకి ఊది కళ్ళు తుడుచుకున్నాడు. అతని దృష్టి గర్భగుడికేసి తిరిగింది. నివేదన జ్వాల ఎగసిపడుతోంది. ఈశ్వరుని లింగరూపంలో చీకటి చెదిరిపోయినట్టుగా దీపజ్యోతి దేదీప్యమానంగా వెలగసాగింది. అతడు నమస్కరించనూ లేడు, నమస్కరించకుండా ఉండనూ లేడు, ఏమీ ప్రార్థించనూ లేడు, ప్రార్థించకుండా ఉండనూ లేడు. లేచి నిలబడ్డాడు. తనను తాను మరిచిపోయి దేన్నో గుర్తు చేసుకుంటూ నిలబడ్డాడు. నడుముకు కట్టుకున్న అంగవస్త్రం పైకెక్కింది. వదిలేసిన చెప్పులు, మనోభారము మళ్ళీ అతడికి తోడయ్యాయి. ఇంటికేసి రెండు అడుగులు వేశాడు. దేన్నో మరిచిపోయి ఎక్కడో పెట్టేసినట్టుగా భావన. ఆలయగంట ఠంగు ఠంగుమంటూ మోగసాగింది. అందులో ఏదో లోపం ఉన్నట్టుగా అనిపించింది. పూలు కొనలేదా? పూలు! ఆ గొంతే వినిపించలేదు. అతడి చూపులు పూల అంగడి మీద, పారిజాతం మీద పడి ఆగింది. ఆమె అతన్నే చూడసాగింది. ఆమె చూపుల్లో ఒక ప్రశ్నార్థకం. పసుపు పూసి కాంతులీనుతున్న మోము, నుదుటన తలుక్కుమంటున్న కుంకుంబొట్టు, సిగలో కులుకుతున్న మల్లెల సరం, మెడలో మెరుస్తున్న పసుపు తాడు. అతడు యాంత్రికంగా అంగడికేసి నడిచాడు. పూలు కావాలా? కలలో నుండి మేలుకున్న దానిలా గబగబా అడిగింది పారిజాతం. అవును అంటూ తల ఊపాడు రాజారాం. రెండు మూరలివ్వనా? మంచి సెంటు మల్లెలండి, ఊరంతా వెతికినా దొరకవు, మంచి మల్లెలున్నాయి. అందులో ఒక మూర ఇవ్వనా అండి? కొద్ది రోజులుగా మీరు ఇటు రావడమే లేదే. ఆమెకు కలిగిన సంతోషం మాటల్లో ప్రతిఫలించింది. ఒక మూర సన్నజాజులు, ఒక మూర మల్లెపూలు. అతడి గొంతులో ఎందుకా తడబాటు? ఇన్నాళ్ళు ఇంకెక్కడైనా కొన్నారా? లేదు. మరి భార్య? భార్య ఊళ్ళో లేదు. అవును, ఊళ్ళో లేదు. ఓహో, అదేమిటి ఇన్ని పూలిస్తున్నారు? పర్వాలేదండి, అమ్మగారు ఊరి నుండి వచ్చారుగా, సంతోషంగా పెట్టుకుంటారు అంటూ నవ్వింది. అతడు నవ్వడానికి ప్రయత్నం చేశాడు. అమ్మగారితో కలిసి వస్తారుగా? అతడు బదులివ్వలేదు. మనోభారం, పూలభారం. గొంతులో విరక్తి పరిహసించింది. నడిచాడు, గబగబా నడిచాడు. ఎందుకా తొందర? ఇంటికెళ్ళొద్దు, ఆమె ముంగిటే ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమె అంటే? వీధి వలుపులో కరెంటు స్తంభం కింద నిలబడి ఆ వీధి నుండి వేరయ్యే మరొక వీధి చివరిలో కనిపిస్తున్న తన ఇంటికేసి చూశాడు. చీకటిలో బోసిపోయి కనిపించింది. దీపం లేదు. అవును, ఇంటి దీపం, గుమ్మం దీపం, హృదయ దీపం, ప్రేమ దీపం. అతడు నవ్వాడు. ఎందుకు నవ్వాను? ఏడవడం కన్నా నవ్వడం మంచిదేగా. క్యారియర్ని తెరిచి చూశాడు. సన్నజాజులు, మల్లెలు అతన్ని చూసి నవ్వాయి. క్యారియర్ను మూసేసి మొహం తుడుచుకున్నాడు. పెదాల్ని కొరుక్కుంటూ ఎడమ చేత్తో మొహాన్ని తుడుచుకున్నాడు. ఏం చేసి ఏం ప్రయోజనం? చివరకు కన్నీళ్లు రానే వచ్చాయి. ఇంటికేసి ఆ చీకటిని లక్ష్యంగా చేసుకుని వేగంగా నడిచాడు. ఎందుకు? తనివి తీరా ఏడవడానికేగా.
మరుసటి రోజు సాయంకాల సమయం. శివాలయం, సంధ్యాకాల పూజ, ఘంటానాదం, గర్భగుడిలోని జ్యోతి, భక్తుల వేడుకోళ్ళు అన్నీ ఉన్నాయి. ఒక్కటే లేదు, ఒక్కటే లేదు. రాజారాం తల విదిల్చాడు. పూలు కొనలేదా? పూలు. ఆ గొంతు వినిపించలేదు. పూలు కనిపించలేదు. పారిజాతము కనిపించలేదు. అతడి కళ్ళు అటూ ఇటూ వెతికాయి. అతడికి ఇవాళ పూలు కావాలి, తప్పనిసరిగా కావాలి. పూలు లేకుండా ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళడం అతనికి ఇష్టం లేదు. పూల అంగడి, పూలు, పూలు కొనలేదా? పూలు అన్న గొంతు, పారిజాతము తనను ఆట పట్టిస్తున్నట్టుగా, నవ్వుతున్నట్టుగా అనిపించింది అతనికి. కొంచెం దూరంలో ఒక ముసలివాడు పూలు అమ్ముతూ కనిపించాడు. ఈ అంగడామె ఎక్కడికి వెళ్ళింది అంటూ ప్రశ్నించాడు. నా దగ్గర మంచి పూలున్నాయి, కనకాంబరాలున్నాయి, ముద్దబంతులున్నాయి అంటూ వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు అతడు. ఒక మూర కనకాంబరాలివ్వు. పారిజాతం గొంతు అతడి చెవుల్లో లీలగా ప్రతిధ్వనించసాగింది. పారిజాతం ఎక్కడికెళ్ళింది? ఆ గొంతుకేమైంది? అతడి మనసు గొణిగింది. ఆవాళ అతడు వీధి మలుపులో ఆగలేదు. క్యారియర్ను తెరిచి చూడలేదు. గబగబా పరిగెత్తలేదు. నెమ్మదిగా అడుగులు వేశాడు. తల తిరుగుతున్నట్టుగా ఉంది అంటూ గొనుక్కున్నాడు. జానకి దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచాడు. ఆ తరువాత మరికొన్నాళ్లకు పారిజాతం గొంతును అతడు వినలేదు. అతడు పూలు కొనకుండా ఉండలేకపోయాడు. పూలభారం, మనోభారం రెండూ అతన్ని కుంగదీస్తూనే ఉన్నాయి. ఆ రోజు ఆదివారం. రాజారాం ఇంటి పట్టునే ఉన్నాడు. గుడికెళ్ళాలి, పూలు కొనుక్కురావాలి. ఎందుకు పూలెందుకు కొనుక్కురావాలి అని తనలో తాను మదన పడుతూ ఉండగా, పూలు కొనలేదా పూలు అన్న గొంతు వీధిలో వినిపించింది. రాజారాం ముఖం వికసించింది. గబగబా వెళ్ళి తలుపు తీశాడు. పూలు కొనలేదా పూలు? ఆ గొంతు అతడి ఇంటి సమీపంలోనే వినిపించింది. గుమ్మం దగ్గర నిలబడి చూశాడు. నడుముకు పూలతట్ట ఆనించుకుని నిల్చున్నది ఎవరు? పారిజాతమేనా? ఆ ముఖంలో పసుపు రాసుకున్న ఆనవాళ్లు కనిపించలేదు. నుదుటిన కుంకుమ లేదు. తలలో పువ్వులు కనిపించలేదు. పూలు కొనలేదా? రాజ రాజారాం ఆమె ముఖం చూడగానే ఆమె గొంతు మూగబోయింది. పారిజాతం, ఇదేమవుతారం? ఆశ్చర్యపడ్డాడు రాజారాం. ఆమె చీర కొంగును నోటికి అడ్డంగా పెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆయన ఆయన మా ఇంటాయన పోయారండి. రాజారాం ముఖం పక్కకు తిప్పుకున్నాడు. ఆమె వెక్కిళ్ళు అతడి మనసును తొలుస్తున్నాయి. రెండు రోజులు జ్వరపడి నాకు అన్యాయం చేశారండి. ఈ ప్రపంచంలో అందరూ అన్యాయం చేసేవాళ్లే. అతడి గొంతులోనూ విరక్తి ధ్వనించింది. కాసేపు వాళ్ల మధ్య మౌనం, ప్రశాంతత. కదంబం ఇవ్వనా అండి?
ఇప్పుడు నేను అంగడి మానేశాను. ఇక మీదట ఇంటికే వచ్చి అమ్మగారికే ఇస్తాను అంటూ గుమ్మం దాటి లోపలికి వెళ్ళింది. అతడు ఆమెకు అడ్డు చెప్పలేదు. అమ్మా, అమ్మా! రాజారాం గుమ్మం దగ్గరే నిలబడి చూపు మరల్చి నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నారు? ఏడవడం కన్నా నవ్వడం మంచిది. ఏమంటున్నారు మీరు? నీ పరిస్థితే నాదిను. అయ్యో అంటూ ఆమె అదిరిపడి ఇంట్లోకి చూసింది. ఒక మూలగా నేల మీద రెండు పట్టుచీరలు, దాని మీద కొన్ని గాజులు, తాళిబొట్టు ఉన్నాయి. దానిపైన గోడకు అతడి భార్య ఫోటో కనిపించింది. దాని చుట్టూ కదంబము, మల్లెలు వేలాడుతూ కనిపించాయి. ఆమె చేతులు జోడించి నమస్కరించింది. అమ్మగారు, మీరు అదృష్టవంతులు. అతడు శిలలా, వృక్షంలా, జడుడిలా నిలబడ్డాడు. ఏడవనూ లేదు, నవ్వనూ లేదు. సరే, పూలిచ్చి వెళ్ళు. ఒక మూర కదంబాన్ని ఆమె నుండి తీసుకుంటూ ఆమెనే దీక్షగా చూశాడు. ఆమె ముఖం ఎర్రబడింది, కళ్ళు తడిశాయి. పారిజాతం, అందరికీ పూలిచ్చే నువ్వు. అందుకు నేను ఇచ్చి పెట్టుకోలేదు. అతడి చేతులు పూలసరంతో ఆమె కొప్పు మీదికి వెళ్ళాయి. పారిజాతం, నువ్వు ఇచ్చి పెట్టుకున్న దానివే. ఆమె ముడి వేసుకున్న కొప్పులోకి కదంబాన్ని తురిమాడు రాజారాం. అయ్యో, ఇదేమిటండి? ఆమె గొంతు వణికింది. అతడు ముఖాన్ని దాచుకున్నాడు. గుమ్మంలోకొచ్చి నిలబడి అటూ ఇటూ చూసి కళ్ళు తుడుచుకుని వీధిలోకి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది పారిజాతం. రాజారాం బయటికి వచ్చి చూస్తే ఆమె తలలో తురిమిన పూలసరం నేల మీద కనిపించింది. అతడు మౌనంగా నిలబడ్డాడు. పూలు కొనలేదా? పూలు! పారిజాతం గొంతు దూరంగా, సన్నగా, పలచగా అరిగిపోతూ అణిగిపోయింది. అతడు మళ్ళీ ఆమెను చూడనూ లేదు, ఆ గొంతును విననూ లేదు. కథా ప్రపంచంలోని శ్రోతలు జయకాంతన్ గారు రాసిన పూలు కొనలేదా పూలు కథ విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రచురితమైంది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.